నిన్న ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ని వాళ్ళ వైఫ్ తీసుకొచ్చింది. కంప్లైంట్ ఏంటంటే, సార్ వాళ్ళ మా వాళ్ళ ఆఫీస్లో వాళ్ళ ఆయనను కొట్టాలని కొందరు పైకి వచ్చారంట. కారణం ఏంటంటే అన్ని దొంగతనాలు చేస్తున్నాడు అని చెప్పేసి. ఆయనను అడిగితే, సార్ నేను నిజంగా చేయాలనుకోవట్లేదు, కానీ నాకు ఆ టైంలో అవి చూస్తే తీసుకోవాలనిపిస్తుంది అన్నాడు. ఏమేమి దొంగతనం చేశాడంటే కలర్ కలర్ పెన్నులు, తర్వాత వాటర్ బాటిల్స్, అంటే అన్ని పెట్టి థింగ్స్. ఆయన శాలరీ లక్షలలో ఉంది, ఆయన అవి కొనుక్కోగలడు, కానీ అవన్నీ తీసుకొని బ్యాగులో పెట్టుకుంటున్నాడు. ఇవి ఒకటి రెండు సార్లు గమనించి ఊరుకున్నారు, కానీ అదే పనిగా అందరి బ్యాగులలో, అందరి క్యాబిన్లలోకి వెళ్ళడం, వాళ్ళ బ్యాగులు తీసి చూడడం, దాంట్లో మళ్ళీ డబ్బులు ఉంటే తీసుకోడు, విలువైన తీసుకోడు, కలర్ఫుల్గా అనిపించినవి ఏవో ఆయనకు నచ్చినవి కొన్ని తీసుకుంటున్నాడు అనమాట. ఈ డిజార్డర్ని క్లెప్టోమేనియా అంటారు. క్లెప్టోమేనియా అంటే ఏంటంటే విలువైన వస్తువులు కాదు, ఏవో చిన్న చిన్న వస్తువులు, అవి తీసుకుంటేనే వాళ్ళకు బ్రెయిన్లో ప్రశాంతత వస్తుంది. దీన్ని ఇంపల్స్ కంట్రోల్ డిజార్డర్ అంటారు. ఈ ఇంపల్స్ కంట్రోల్ డిజార్డర్లో వాళ్ళకి ఏంటంటే ఒక్కొక్కరికి ఒక్కోలా ఉంటుంది. కొందరికి వెంట్రుకలు వీకితే ప్రశాంతత, కొందరికి ఏమో ఏదైనా కనబడింది నోట్లో వేసుకుంటే ప్రశాంతత, కొందరికేమో ఇట్లా ఇట్లా మూమెంట్స్ అంటే ప్రశాంతత, వీళ్ళకేమో ఇట్లా దొంగతనం చేస్తే చిన్న చిన్న వస్తువులు, వాటి దొంగతనం కూడా ఆయన అనలేము. ఆయన శాలరీకి ఆ ఒక పది రూపాయలు ఇరవై రూపాయల వస్తువులన్నీ దొంగతనం చేస్తున్నాడు. దీనికి మనం కొంచెం కౌన్సిలింగ్ చేసుకొని ఒక ఎస్ఎస్ఆర్ఐ డ్రగ్స్ ఇచ్చి కొంచెం కాగ్నిటివ్ బిహేవియరల్ థెరపీ చేస్తే చాలా బెటర్ అవుతారు. ఇది రేర్ కావచ్చు, కానీ ఇది ఆ పర్సన్కి ఇబ్బంది, ఫ్యామిలీకి ఇబ్బంది, చూసే వాళ్ళకు కూడా ఏంటి ఇంత పెద్ద పొజిషన్లో ఉండి ఇలాంటి దొంగతనం చేస్తున్నాడు అని అనుకుంటారు. కానీ it's a impulse control disorder. ఇది is a simple thing. మనం కనుక వాళ్ళకి ప్రాపర్ కౌన్సిలింగ్ ఇచ్చి ప్రాపర్ ట్రీట్మెంట్ ఇచ్చినట్లయితే వాళ్ళు మంచిగా అవుతారు.